ఈ 2-3 రోజుల నుంచి కరోనా వైరస్ గొడవతో చాలామంది ప్రిపరేషన్ స్లో డౌన్ చేసి ఉంటారు. అండ్ ఇంకో వారం అయిన తర్వాత PRELIMS పాస్ అవుతామా లేదా అని డౌట్తో ఈ ఇయర్ లైట్ తీసుకుందాంలే, వంకంతా కరోనా వైరస్ మీద తోసేయచ్చు అనుకుంటారు. కానీ ఇక్కడ మీకు ఒక చిన్న కథ చెప్పాలి. ఇది సరిగ్గా నా జీవితంలో జరిగిన కథ. 2004లో నేను ఫస్ట్ టైం PRELIMS రాసినప్పుడు ఆన్లైన్లో హాల్ టికెట్స్ ఈ ప్రాసెస్ ఉండేది కాదు. మనకి పోస్ట్లో హాల్ టికెట్ రావాలి. నాకు ఎగ్జామ్ 10 డేస్ ముందు వరకు హాల్ టికెట్ రాలేదు. రాకపోయేసరికి ఇంక ఎగ్జామ్ రాయొద్దులే, ఎటు నా ప్రిపరేషన్ సరిగ్గా కాలేదు కదా, ఇదే వంక అదే వంక హాల్ టికెట్ రాలేదని చెప్పేద్దామని చెప్పి డిసైడ్ అయిపోయాను. అయిన తర్వాత మా ఫాదర్ UPSC కి ఢిల్లీలో ఉన్న ఫ్రెండ్ని పంపించి అక్కడ హాల్ టికెట్ ఈ అమ్మాయికి రాలేదన్న పేరు చెప్పించి మళ్ళా హాల్ టికెట్ బయట తీపిచ్చి పోస్ట్ చేయించారు. మా ఫాదర్ వాళ్ళ ఫ్రెండ్ UPSC అక్కడ కంట్రోల్ రూమ్కి వెళ్ళి అక్కడున్న గ్రీవెన్స్ సెల్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ హాల్ టికెట్ పోస్ట్ చేయించారనమాట. దాంతో ఎగ్జామ్ 3 రోజుల ముందు హాల్ టికెట్ వచ్చింది. అండ్ తర్వాత అదే అటెంప్ట్లో, అదే నా ఫస్ట్ అటెంప్ట్లోనే PRELIMS, MAINS, ఇంటర్వ్యూ పాస్ అవడం జరిగింది. అదే హాల్ టికెట్ ఆ రోజు రాకపోతే ఈరోజు నిజంగా CIVILS అనే ఆలోచన అప్పటికే వదిలిపెట్టేదానేమో. ఎందుకంటే ఓడిపోతామన్న భయం ఓటమి కన్నా చాలా భయంకరమైంది. ఆ భయంతో ఏం చేస్తామంటే మనం ఓడిపోయినట్టు ముందే డిసైడ్ అయిపోతాం. దాంతోపాటు ఇప్పటికి 2-3 సార్లు PRELIMS రాసిన వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా అయిపోయిందిలే PRELIMS, ఈసారి కరోనా మీద తోసేద్దాం అనుకుంటారు. ఇట్లాంటివన్నీ పక్కన పెట్టి మిమ్మల్ని మీరు నమ్ముకోండి. మన గుండెల్లో ఆత్మవిశ్వాసం ఉంటే ఖచ్చితంగా సక్సెస్ అనేది మన గుమ్మం ముందు ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకుంటే విశ్వాసంతో మీ పైన మీకు నమ్మకంతో ఇమీడియట్గా ఈ క్షణంలో చదువు మొదలెట్టండి. మళ్ళీ ఎవరైతే ఓరియంటేషన్ దాటి బయటకు వెళ్ళిపోయారో, ఎవరైతే ఫోకస్ దాటి వెనక్కి వెళ్ళిపోయారో మళ్ళీ మిమ్మల్ని ఒక్కసారి రీఓరియంట్ చేసుకోండి. ఒక్కసారి మళ్ళీ ధైర్యం తెచ్చుకోండి. సక్సెస్ ఖచ్చితంగా మీ చేతిలో ఉంటుంది.